ప్రపంచంలో ఏ మూల ఏమి జరిగినా వార్తలను క్షణాల్లో అందించడమే కాదు, ఆపదలో ఉన్నవారికి సైతం 'ఈనాడు' ఎల్లప్పుడూ అండగా ఉంటుంది. రామోజీ ఫౌండేషన్ ద్వారా ఇప్పటికే వేలాది మంది అభాగ్యులకు గూడు దొరికింది. తాజాగా హనుమకొండలో మల్లికాంబ మనోవికాస కేంద్రంలోని చిన్నారులకు శాశ్వత ఆశ్రయాన్ని రామోజీ ఫౌండేషన్ కల్పించింది. సకల హంగులతో నిర్మించిన పాఠశాల భవనాన్ని 'ఈనాడు' తెలంగాణ ఎడిటర్ డిఎన్ ప్రసాద్ ప్రారంభించారు.
అనాథలు, బధిరులు, మానసిక దివ్యాంగ విద్యార్థుల కోసం హనుమకొండలో రెండు వేల ఒకటిలో మల్లికాంబ మనోవికాస కేంద్రం ఏర్పాటైంది. అప్పటి నుంచి ఓ రేకుల షెడ్డులో చిన్నారులకు విద్యా బోధన చేసేవారు. అయితే గతేడాది కురిసిన భారీ వర్షాలకు ఆ షెడ్డు కూలిపోయి రెండు వందల ఇరవై మంది విద్యార్థులకు నిలువ నీడ లేకుండా పోయింది. ఏం చెయ్యాలో తెలియని స్థితిలో ఉన్న వారికి రామోజీ ఫౌండేషన్ నేనున్నానంటూ ముందుకొచ్చి ఆదుకుంటామంటూ భరోసా కల్పించింది. చిన్నారుల కోసం రామోజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో దాదాపు డెబ్బై లక్షలు ఖర్చు చేసి సకల సౌకర్యాలతో నూతన భవనాన్ని నిర్మించారు. ఈ భవనాన్ని 'ఈనాడు' తెలంగాణ ఎడిటర్ డిఎన్ ప్రసాద్ ప్రారంభించారు. ముందుగా జిల్లా 'ఈనాడు' సిబ్బందితో కలిసి మల్లికాంబ మనోవికాస కేంద్రంలో ఫోటో గ్యాలరీని 'ఈనాడు' తెలంగాణ ఎడిటర్ డిఎన్ ప్రసాద్ సందర్శించారు. మానసిక దివ్యాంగులకు చేయూతనివ్వడం మనందరి బాధ్యత అని, ఆ బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తే ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపవచ్చని వెల్లడించారు. వార్తలను మాత్రమే ప్రసారం చేస్తూ సరిపెట్టుకోకుండా ఆపదలో ఉన్నవారికి అండగా నిలవాల్సిన సామాజిక బాధ్యత ప్రతి జర్నలిస్టుపై ఉందని వెల్లడించారు. ఎన్నో ప్రకృతి విపత్తుల్లో సర్వం కోల్పోయిన బాధితులకు 'ఈనాడు' ఫౌండేషన్ ఎన్నో విధాలుగా తోడుగా నిలిచిందని గుర్తు చేశారు. పండుగలు, పబ్బాలు, వివాహాలు, ఇతర వేడుకల్లో పెట్టే ఖర్చును కాస్త తగ్గించుకుని సేవా కార్యక్రమాల కోసం వెచ్చించాలని సూచించారు.
పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పదిన 'ఈనాడు' ప్రారంభించిన తర్వాత ఆర్థికంగా పెద్ద వెసులుబాటు లేని రోజుల నుంచే ఇటువంటి సహాయ కార్యక్రమాలని మనం పార్టిసిపేట్ చేయాలనేది చైర్మన్ గారి ఆకాంక్ష. పత్రిక అంటే కేవలం సమాచారాన్ని ఒక చోటు నుంచి మరో చోటుకి చేరవేసే సాధనం కాదు. ప్రజా జీవితంలో మమేకమై ఉండాలా, ప్రజలకి కష్టాలు కన్నీళ్ళలో తోడుగా ఉండి రూపుమాపటమో తగ్గించటమో చేయగలిగే సామాజిక బాధ్యతని పత్రిక తలకెత్తుకోవాలా, అదే రియల్ జర్నలిజం అనేది వారి ఆకాంక్ష. కొన్ని వందల వేల వాటికి ఎన్నో ఎక్విప్మెంట్ కానివ్వండి, బిల్డింగ్లు కట్టి ఇవ్వటం కానివ్వండి, ఇతరత్ర యంత్ర సహాయం కానివ్వండి, ఎన్నో చేస్తూ వచ్చాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంతకంటే గొప్ప సహాయం ప్రపంచంలో మరొకటి ఉండదు అని చెప్పేసి నేను భావిస్తున్నాను. మనిషిలో అంతర్గతంగా అనేక రకాలైన బలాలు ఉంటాయి. ఆ బలాలను గుర్తించి కనుక బయటకు తీసుకొచ్చి వాటి వినియోగంలో తీసుకురాగలిగితే వాళ్ళు దేశానికి, సమాజానికి డెఫినెట్ గా సహాయపడతారు. దేశ సేవ మరో సేవ మరో సేవ కాదు, ఇది ఖచ్చితమైన నిజమైన సేవగా నేను గుర్తిస్తాడు. వారికి సేవ చేయటం బాధ్యతగా భావించాలి తప్పితే పేరు కోసం మరో దానికోసం కాదు. మన బాధ్యతను కనుక మనం సక్రమంగా నెరవేరిస్తే ఇటువంటి జీవితాల్లో ఎప్పుడూ వెలుగులు విరజిమ్ముతూనే ఉంటాయి.
ఇరవై నాలుగేళ్లుగా దివ్యాంగుల సంరక్షణే లక్ష్యంగా పనిచేస్తున్నానని, వారికి నీడ కల్పించాలని ఆకాంక్ష ఇన్నాళ్టికి నెరవేరిందని మల్లికాంబ మనోవికాస కేంద్రం వ్యవస్థాపకురాలు రామలీల తెలిపారు. రామోజీ ఫౌండేషన్ ద్వారానే తమకు చక్కటి భవనం సమకూరిందని, నిజంగా తమకు పండుగ రోజని మనోవికాస కేంద్రంలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు పేర్కొన్నారు.
నా ముగ్గురు పిల్లల్లో ఇద్దరు మెంటల్ రిటార్డెడ్. నేను చాలా కష్టాలు పడినా, ఇళ్ళల్లోకి తిరిగినాను. మేము ట్రాన్స్ఫర్ అయ్యి ప్రతి ప్లేస్కి వెళ్ళే వాళ్ళం మా సార్ జాబ్ వల్ల. ఆ ప్లేస్లలో ఎక్కడ వెళ్ళినా కూడా ఇట్లాంటి పిల్లలు ఉన్నారని తెలిసి నెల రోజులకి ఖాళీ చేయమనేవాళ్ళు. అట్లా జరగకూడదు, ఇట్లాంటి మానసిక వికలాంగులకు గుర్తింపు రావాలి, వాళ్ళు కూడా మనుషులే మనలాగా అనేది తీసుకురావాలనే ఉద్దేశంతో నేను ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేసినాను సార్. ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుండి మేము చాలా కష్టాలు పడి రేకుల షెడ్లు బిల్డింగ్లో ఇన్స్టిట్యూషన్ రన్ చేయడం జరిగింది సార్. ఈరోజు రామోజీ ఫౌండేషన్ వారి ద్వారా ఇంత మంచి బిల్డింగ్ని మేము మా పిల్లలకి కట్టుకోగలిగినాము అంటే రామోజీ గారి రావు గారి దయ వల్లనే అండి.
చాలా ఆనందంగా ఉందండి. తల్లిదండ్రులందరూ కూడా చాలా ఆనందపడుతున్నారు. ఎందుకంటే ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి ఈ దివ్యాంగులని గుర్తించి వీరి కోసం కూడా సమాజంలో ఒక మంచి బాధ్యతాయుతమైన కార్యక్రమాలు చేసేటువంటి రామోజీ ఫౌండేషన్ వాళ్ళు వీళ్ళ కోసం ఒక మంచి చక్కటి ఒక నిర్మాణ సౌకర్యాన్ని కలిగించి వాళ్ళకొక వాళ్ళకొక బిల్డింగ్ని ప్రొవైడ్ చేసి క్లాసులు కండక్ట్ చేసుకోవడానికి వసతులను కలిగించి చాలా చక్కటి మేలు చేశారు. తల్లిదండ్రులు అందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. నిజంగా ఇది మాకు పండుగ రోజు.
బాబుకి ఇక్కడికి తీసుకొచ్చినప్పటి నుంచి మాకు చాలా డెవలప్మెంట్ వచ్చిందండి. కానీ ఈ మా స్కూల్ అనేది చాలా ఇబ్బందుల్లో ఉండేది. ఉండంగా కొంతకాలానికి వర్షానికి కూలిపోయిందండి. అప్పుడు చాలా మేము ఇబ్బందులు పడ్డాం. స్కూల్ కట్టించడం వల్ల మా లాంటి తల్లిదండ్రులకు ఇంకా చాలా మంది పిల్లలకు సేవలు అందించగలుగుతుంది. మరి ఏంటంటే ముఖ్యంగా ఇప్పుడు నా బాబుని పట్టుకొని నేను ఎక్కడికి పోలేను. మా లాంటి పేరెంట్స్ని చూ పిల్లల్ని చూసుకుంటూ పనిచేయడం అనేది మాకు చాలా సంతోషంగా ఉందండి.
ఇది ఇరవై నాలుగేళ్ల కల సార్. ఈ కళ నెరవేరినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ సంస్థలోని తల్లిదండ్రులందరికీ, మా పిల్లలందరికీ మంచి నీడనిచ్చారు. మాకు ఇంకా ఇంకా చేయాలనేసి కోరుకుంటున్నాను.
నూతన భవన ప్రారంభోత్సవాన్ని పురస్కరించుకుని విచిత్ర వేషధారణలతో చిన్నారులు ప్రదర్శించిన నృత్యాలు అందరినీ విశేషంగా అలరించాయి.
Business man.